కలిగిన వ్యక్తులమై మనము ఉండాలి. ఈ ప్రేమ నీలోనికి రావాలి అంటే మొట్టమొదటి నువ్వు ఆత్మచేత నింపబడిన వ్యక్తివై ఉండాలి. ఆత్మచేత నువ్వు నింపబడాలి, నువ్వు బలం పొందుకోవాలి అంటే నీ హృదయం ఖాళీ అవ్వాలి. ఏమవ్వాలి? ఖాళీ అవ్వాలి. ఆ ఉన్న బలహీనపరచ ఆత్మ పోవాలి. బలహీనపడటం అంటే ఏంటో తెలుసా? తెలుసా? మన మందిరంలో ఉన్న చెప్పు చాలా పెద్ద పెద్ద తీర్మానాలు చేసుకుంటాం, అవునా? ఏమన్నా తెలుసా? ప్రభువా, ఈ రోజు నుంచి చావైనా బ్రతుకైనా నీ కొరకే, నీ సాక్షిగా నేను. ప్రతి ఒక్కరు ఇలానే ఉంటారు, అవునా? ఎక్కడ? మందిరంలో ఉన్నంత మటుకి. ఏమని? చావైనా బ్రతుకైనా నీ కొరకేనయ్యా, ఇక నుంచి నేను నీ సాక్షిగా జీవిస్తానయ్యా అని మనం ఇక్కడ మాట్లాడుతూ ఉంటే పక్కన సైతాన్ గడు ఉండి ఏమనుకుంటాడు తెలుసా? మీరు హృదయం అనుకుంటూ ఉంటే వాడు అంటాడు, కానీ ఇలా కానీ ఎన్నైనా అనుకో, ఇబ్బంది ఏముంది, పెట్టుబడి ఏముంది, నువ్వు ఎన్ని అనుకుంటావు, ఎన్ని తీర్మానాలు చేసుకుంటావో చేసుకో, నువ్వు మందిరంలో నుంచి బయటికి రా, అప్పుడు నీ పని చెప్తా అని వాడు సైలెంట్గా ఉంటాడు. మనం తీర్మానాలన్నీ చేస్తుంటాం, మనం పక్క నుండి నవ్వుతూ ఉంటాడు. ఎందుకు తెలుసా? ఎందుకురా నీకు ఇవన్నీ, మందిరం ఉన్న సేపు అన్నీ అనుకుంటావు, ఇంటికి వచ్చి ఒక్కడు కూడా చేయవు అని వాడు పక్క పకా నవ్వుతాడు మన పక్క నుండి. కాకపోతే మనకి వినిపించదు అంతే. మన సన్నిధిలో ఉండి, అయ్యా చావైనా బ్రతుకైనా నీ కొరకే, ఈ రోజు నుంచి నేను నీ సాక్షిగా జీవిస్తానయ్యా అని మనం చెప్పుకుంటూ ఉంటే వాడు పక్క పకా నవ్వుతాడంట. ఎందుకో తెలుసా? నీ బలహీనతలన్నీ వాడికి తెలుసు. ఏంటిది? నీ బలహీనతలన్నీ వాడికి తెలుసు. నువ్వెక్కడ లొంగుతావో వాడికి తెలుసు, నువ్వెక్కడ బలహీనపడతావో వాడికి తెలుసు. మీకు పాము తెలుసుగా? పాము తెగ బుసలు కొడతా ఉండిద్ది. ఏంటిది? బుసలు కొడతా ఉండిద్ది. ఈ పాము బుసలు కొడుతూ ఉంటే ఎమ్మటే మనం ఏం చేస్తాం తెలుసా? పామును పట్టేవాడికి ఫోన్ చేస్తాం. అయ్యా మా ఇంట్లో పాము ఉంది, అది తెగ బుసలు కొడుతుంది అయ్యా అని ఫోన్ చేయగానే ఆ వ్యక్తి వస్తా వస్తా చిన్న ఏరు ముక్క తెచ్చుకుంటాడు. ఏంటిది? చిన్న ఏరు ముక్క. అది ఎంతసేపు బుస కొట్టింది లేదు, ఏరు ముక్క తీసుకురాడు చూపిగానే ఏమైంది? ఏమైంది చెప్పాలి? చిన్నగా డౌన్ అయింది, అవునా? మందిరంలో మండి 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 ఇంటికి వెళ్ళగానే మన బలహీనత ఏదో వాడికి తెలుసు, మనం దేనికి లొంగుతామో వాడికి తెలుసు. వాడేం చేస్తాడో తెలుసా? దాన్ని తీసుకొచ్చి నీ ముందు పెట్టి ఇంకా కానీ అయ్యా అంటాడు. ఏంటిది? ఇంకా కానీ అయ్యా అంటే నువ్వేం చేస్తావు? అంత పొంగిపోయి బుసలు కొట్టుకుంటూ పోయింది నీవు కూడా చల్లగా కిందకి దిగాల్సిందే. కిందకి దిగి వాడు పెట్టిన బొట్టలోకి వెళ్ళటమే. ఇంకా అంటే బలవంతుడులో బలహీనత. ఏంటిది? బలవంతుడులో బలహీనత. సాంసోను బలాఢ్యుడే, అవునా? కానీ అతడు బలహీనత వాడికి తెలుసు. ఎవడికి? దుష్టుడికి తెలుసు. అందుకే దెలీలా నువ్వు అక్కడికి వెళ్ళమ్మా, కాసేపు మనోడు బలంతో ఊగిపోతున్నాడు అన్నాడు. ఆడ పోగానే ఏంటి, వేల మంది వస్తే దవడ ఎముకతో చంపేశాడు వాళ్ళని. కత్తె కర్ర ఎంత ఉండేది దవడ ఎముక, అవునా? సింహము ఎదురొస్తే దాన్ని చీల్చాడు. ఈ ఇతడు అన్నిట్లో బలవంతుడే, కానీ ఒక దాంట్లో మాత్రం బలహీనుడైన వాడు గుర్తెరిగి ఆ బలహీనతను తెలుసుకొని దాన్నే తీసుకొచ్చి అతని దగ్గర పెడితే తప్పించుకోవటం వల్లగాల. ఎవరు బలవంతుడు అంటే తనలో ఉన్న బలహీనతను తెలుసుకొని దాన్ని జయించిన వాడు బలవంతుడు. ఆమేన్, హల్లెలూయా. ఎవరు బలవంతులు? బలహీనతను తెలుసుకొని జాగ్రత్త పడిన వాడు బలవంతుడు. అవునా? అవునా కదా? ఇప్పుడు మనం చూసాం, ఇంతవరకు విన్నాం. ఎవరు దేవుని బలం పొందుకుంటారంటే పోయిన వారం మనం చెప్పుకున్నాం, అవునా? ఎవరు బలహీనంగా ఉంటారు అంటే దురాత్మ చేత బంధించబడిన వాడు బలహీనంగా ఉంటాడు, లోపాలు కలిగిన వాడు బలహీనంగా ఉంటాడు. ఈ వ్యక్తి ఎలా బలం పొందుకోవాలి అంటే వాక్యము, ప్రార్థన చేస్తూ నిత్యము బలం పొందుకునే వ్యక్తి అయి ఉండాలి. ఆ ముతక గోతంలో ఒక్కరోజు మనం ధాన్యం పోస్తే ఇంకా ఉండిద్ది అట్లా. కానీ ఈ ముతక గోతంలో ఒక్కరోజు సరుకు నింపితే సరిపోదు. మనం చేసే తిక్కల పని ఏంటో తెలుసా? ఎందుకు బలహీన పడతాం తెలుసా? ఆదివారం మందిరానికి వెళ్ళాగా ఇంకా చాలే అనుకుంటాం. ఆరాధన అనేది ఒక్కరోజుతో ఆగిపోయేది, ఉపదేశం అనేది ఒక్కరోజుతో ఆగిపోయేది, ప్రార్థన అనేది ఒక్కరోజుతో ఆగిపోయేది, సహవాసం అనేది ఒక్కరోజుతో ఆగిపోయేది. అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుటి యందును, ప్రార్థన యందును అప్పుడప్పుడు ఉండుడి అనుందా? ఎడ తెగక ఉండుడి అనుంది. అంటే ఏంటి? వారం తర్వాత వారం, వారం తర్వాత వారం అనా? అదా నేను ఇక్కడికి వచ్చిన కానీ అదేగా మీతో మొత్తుకొని చెప్తుంది. ఏమని అంటే ఇవన్నిటికీ మనం లింక్ అయి ఉండాలి, ఎడతెగకుండా ఉండాలి. అంటే ఈ వారం అనేది వచ్చే వారం దాకా జ్ఞాపకంలో ఉండాలి అని అర్థం. అప్పుడు మీరు ఉపదేశానికి ఏమయ్యారు? అంటు కట్టబడి ఉన్నారు. అవునా? నిత్యము ప్రార్థన చేసేవారై ఉండాలి. ఆదివారం ఒక్కరోజు వచ్చి కలుసుకొని తర్వాత ఎటోలటు పోయేటట్టు కాదు, కానీ మిగతా రోజుల్లో కూడా మనం అందరం కలిసి ఉండాలి. సహవాసమందును అన్నాడుగా, ఎడతెగక అన్నాడుగా, అవునా? ఎప్పుడైతే ఇవి ఎడ తెగుతాయో అప్పుడు అతడు బలహీనుడు.
ఓ మనిషికి 4 ఉంటాయి, 2 చేతులు 2 కాళ్ళు. ఏదైనా ఒకటి లేకపోతే బలహీనుడే, ఏదైనా ఒకటి లేకపోతే అవుట్ బ్రతికే. ఇప్పుడు ఈ నాలుగిట్లో నీకు ఏది తక్కువైనా నీది కూడా అవుట్ బ్రతికే. 1 సహవాసం, 2 ప్రార్థన, 3 అపోస్తుల బోధ, 4 రొట్టి విరుచుట. వీటిలో ఏది లేకపోయినా నీ బ్రతుకు ఏమైంది? అవిటి బ్రతుకే. వీటిలో ఏది లేకపోయినా నువ్వు ఎవరివి? ఎవరివి? బలహీనుడివి. హల్లెలూయా. ఏమైతామో తెలుసా? మనకు తెలియకుండానే మనం చాలా బలహీనపడుతూ ఉంటాం. దేనికి బలహీన పడతామంటే భ్రమపరచు ఆత్మ మనలో ఉండిద్ది. మనలో అంటే కొంతమందిలో ఉండిద్ది. ఈ బలహీనపరచు ఆత్మ ఉన్నవారు అందరూ ఎలా ఉంటారంటే వారికి తెలియకుండానే వారు బలహీనపడుతూ ఉంటారు. నీవు ఏ ఏ విషయాల్లో బలహీనపడుతున్నావో నాకైతే తెలియదు కానీ ఆ బలహీనపడే విషయాల్లో ప్రార్థన చేయి. ఏమని? ప్రభువా, పలానిది నేను జయించలేకపోతున్నానయ్యా, అది నా ముందుకు వచ్చినప్పుడు నేను బలహీన పడిపోతున్నాను, వంగిపోతున్నాను, దానికి లొంగిపోతున్నానయ్యా, దాన్ని జయించడానికి నాకు శక్తిని దయచేయి ప్రభువా అని ప్రార్థన చేస్తూ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండు. వాక్యాన్ని నీ హృదయంలో నింపుకో, ప్రార్థన ద్వారా శక్తిని నింపుకో. నువ్వు ఇంకెక్కడ బలహీనుడు అవుతావు? నిన్ను వాడుకున్న ప్రభు బలమైన కార్యాలు జరిగించడా? ఇదే సాంసోను మరలా తిరిగి అయ్యా.